ఈరోజు వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా సిద్ధంగా ఉండే విధంగా మరి పట్టణ శాఖ నుంచి కూడా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక్కొక్కరంగా ఇన్ఛార్జ్గా వెళ్ళి బీజేపీ కార్యకర్తలు ఎక్కడున్నా గెలిపించుకునే గెలిపించుకోవడం గురించి చర్చించుకోవడం జరిగింది. అలాగే హిందుత్వం గురించి, అలాగే సనాతన ధర్మాన్ని కాపాడే పరిరక్షణలో భాగంగా మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు, దాంట్లో కొన్ని వేల సంవత్సరాల క్రితం కూడా హిందుత్వం ఎలా ఉండేది, ఐకమత్యం లేకపోతే హిందుత్వం పరిస్థితి ఏంటి అనేది కూడా చక్కగా వివరించి సనాతన ధర్మం గురించి కూడా తెలియజేయడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బుధవారం రోజున ముప్పై తారీఖు రోజున morning matinee, first show, second show కూడా నాలుగు షోలు వేములవాడ పట్టణ పరిసర ప్రాంతాలకు కూడా ఉచితంగా వీక్షించడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. మరి అందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ సినిమాను చూడడం ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఉచితంగా కూడా చూపించడానికి మేము ముందుకు రావడం జరిగింది. అందరూ కూడా ఒక అరగంట గంట ముందు వచ్చి టికెట్లు తీసుకోవచ్చు, లేదంటే రేపటి నుంచి రేపు సాయంత్రం నుంచి కూడా బీజేపీ పార్టీ ఆఫీసులో కూడా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. దృష్టిలో ఉంచుకొని అందరూ ఈ ఈ సినిమాను వీక్షించి సనాతన ధర్మం పరిరక్షణ కొరకై అందరూ పాటుపడాలని కోరుకుంటున్నాం.